నమస్తే, welcome to Aadhan. నేను కృష్ణవేణి. కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ అనేది ఓరుగల్లు ప్రజల ఎన్నో ఏళ్ల కల. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన చట్టంలో కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తామంటూ కేంద్రం హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు వ్యాగన్ ఫ్యాక్టరీని అప్గ్రేడ్ చేసి కోచ్ ఫ్యాక్టరీగా చేస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం రైల్వే అధికారులు ప్రకటన చేశారు. అయితే ఈ కోచ్ ఫ్యాక్టరీ కోసం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నూట యాభై ఎకరాల స్థలాన్ని కేటాయించింది కూడా. అయితే రెండు వేల పదిహేడులో దేశంలో ఎక్కడా కూడా కోచ్ ఫ్యాక్టరీల అవసరం లేదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేయడం చర్చనీయాంశంగా మారింది. దీనికి విరుద్ధంగా రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో మహారాష్ట్రలోని లాతూర్లో కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటుతో పాటు ఆరు వందల ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ను కేటాయించడంతో తెలంగాణలో కూడా కోచ్ ఫ్యాక్టరీ చేయాల్సిందేనన్న ఒత్తిడి పెరిగింది. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై మూడు జూలై ఎనిమిదిన కాజీపేటలో నూట అరవై ఎకరాల్లో రైల్వే వ్యాగన్ తయారీ పరిశ్రమకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భూమి పూజ చేశారు. రెండు వేల ఇరవై ఐదులోగా పూర్తయ్యేలా ఐదు వందల ఇరవై ఒక్క కోట్లతో ఈ పరిశ్రమను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఈ రైల్వే వ్యాగన్ పనులు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడంతో సుమారు అరవై వేల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి లభించనుందని అంచనాలైతే వేస్తున్నారు. అయోధ్యపురంలో కోచ్ ఫ్యాక్టరీని సందర్శించిన బీజేపీ నేతల నుంచి మా వరంగల్ ప్రతినిధి మంద సాల్మన్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
వరంగల్ జిల్లా ప్రజల చిరకాల కోరిక నెరవేరిందని చెప్పవచ్చు. ఆ గత దశాబ్దాల నుండి ఆ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కోసం అనేక పోరాటాలు చేసిన చరిత్ర వరంగల్ గడ్డకుంది. దానికి ఇదే సంబంధించి ఆ గత ప్రభుత్వాలు కోచ్ ఫ్యాక్టరీ ఇస్తా అని మోసం చేశాయి. ఖచ్చితంగా ఆ విభజన హామీలను నెరవేర్చేందుకు మాత్రం బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఒక్కొక్క హామీలను నెరవేర్చేందుకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక్కొక్క పనులను పూర్తి చేసేందుకు మాత్రం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలతోటి సమన్వయం చేసి ఈ యొక్క ప్రతి విభజన హామీలు ఇచ్చిన ఇచ్చిన వాటిని పూర్తి చేసేందుకు మాత్రం సిద్ధపడ్డది. దీనికి సంబంధించి అయోధ్యపురంలో ఆ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ యొక్క స్థల సేకరణలో కొంత జాప్యం చేసింది. దానికి అనుకూలంగా దానికి ఆ వ్యాగన్ ఫ్యాక్టరీని ప్రకటించారు. ఇదే ఆ బీజేపీ నాయకులు దీనికి సంబంధించి ఖచ్చితంగా మనం కోచ్ ఫ్యాక్టరీ ఇస్తే మనకు తెలంగాణలో ఆ మంచి గుర్తింపు వస్తుంది, ప్రజల్లో కూడా మంచి పేరు వస్తుంది అనే ఆలోచనతోటి బీజేపీ ప్రభుత్వం కూడా దీనికి సానుకూలంగా స్పందించి నిన్న దినంన ఈ కోచ్ ఫ్యాక్టరీని అప్గ్రేడ్ చేస్తూ దీనికి దీనికి సంబంధించి ఆ జీవో విడుదల చేశారు. దీనికి సంబంధించిన మనం అయోధ్యపురంలో ఉన్నాం. దీనికి సంబంధించిన బీజేపీ నేతలు జాతీయ రాష్ట్ర నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ యొక్క ఒక్కొక్క హామీలను నెరవేర్చేందుకు మాత్రం బీజేపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆ కళ్ళకు కనబడుతుంది. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి నిర్లక్ష్యానికి గురైనటువంటి ఒక ప్రాంతం ఈ ప్రాంతం. కేవలం అధికారం తప్పితే ఇంకో ఆకాంక్ష లేదు కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా Congress party non Congress governments కూల్చటము, అధికారాన్ని హస్తగతం చేసుకోవటమే కాంగ్రెస్ పార్టీ తప్పితే పేదవాడిని నోరుకొట్టడము, పెద్దవానికి పెట్టడము, ఇది కాంగ్రెస్ పార్టీకి నైజము. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేసిన అనేక పొరపాట్లకు గత పదకొండు సంవత్సరాల నుంచి నిరంతరంగా కృషి చేస్తున్నటువంటి యొక్క మోడీ గారి యొక్క ఫలితమైతుందో ఈరోజు మన కళ్ళ ముందు స్పష్టంగా అవపడుతుంది. స్వయంగా వారు పోయిన రెండు వేల ఇరవై మూడు జూలై ఎయిత్ నాడు ఇక్కడ వచ్చి ఫౌండేషన్ వేయటము, ఇది ఇంటిగ్రేటెడ్ coach factory అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు బహుశా చాలామంది పత్రికలకు అర్థం కాలేదు, చాలామంది ప్రెస్ మీడియాకు అనేక మంది కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా కాదు ఇది పిఓహెచ్ అట, పిఓహెచ్ అంటే ఏంది కూడా పూర్తి తెలియని యొక్క పరిస్థితుల్లో ఆ రోజు అధ్వానమైన పరిస్థితుల్లో కాంగ్రెస్ కన్ఫ్యూజ్ చేసింది. అలా కాంగ్రెస్ పార్టీకి ఇది రావడం ఇష్టం లేదు, కాంగ్రెస్ పార్టీకి ఈ ఉపాధి కల్పించడం ఇష్టం లేదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడుగా కూడా దళారీ వ్యవస్థను ప్రోత్సహించింది కాంగ్రెస్ పార్టీ. కానీ భారతీయ జనతా పార్టీ ముందు నుంచిగా కూడా నిర్బద్ధతోటి ఆనాడు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాటం చేసినట్టు, అదే ప్రకారంగా జనతా పార్టీ కానీ, జనతా పార్టీ తదనంతరం వచ్చినట్టు కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఇందిరాగాంధీ ఇక్కడ హామీ ఇచ్చింది, ప్రొఫిలెంట్ ఫ్యాక్టరీని రాంపూర్ అనౌన్స్ చేసింది, దాని తర్వాత ఈ కార్ఖానా పెడతా అని చెప్పేసి అనౌన్స్ చేసింది, రెండు చేయలేకపోయింది. కానీ ఇవాళ గత పదకొండు సంవత్సరాల యొక్క పరిపాలనలో భారతీయ జనతా పార్టీ నిర్దిష్టంగా ఆలోచన పరంగా వేలాది మంది నిరుద్యోగులకు ఏకే ఫార్టీ సెవెన్ పెట్టినటువంటివి అనేక మంది అమాయకులు ప్రాణత్యాగాలు చేసినారు, బలిదానాలు అయిపోయినారు, ఎన్కౌంటర్స్ చనిపోయారు, ఈ చుట్టుపక్కల గ్రామాలు చనిపోయారు. పోయిన ప్రాణం తీసుకొచ్చి చేయలేం వాళ్లకు. కానీ వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించడం కోసము కేవలం ఈ యొక్క కార్ఖానా కాదు, చుట్టుపక్కల కొన్ని వందలాది యాన్సిల్ ఇండస్ట్రీస్, చిన్న చిన్న కార్ఖానాలు వస్తూ ఉంటాయి. ఒక ఫిట్టర్మెన్, ఒక క్రాంక్ మెన్, ఒక వెల్డర్, ఒక వర్క్షాప్, ఒక కట్టర్, ఒక ఫిట్టర్, ఇవన్నీ వర్క్షాప్స్ వస్తూ ఉంటాయి. కొన్ని వందలాది వర్క్షాప్స్ వస్తాయి, వేలాది మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. దీంట్లో ప్రత్యక్షంగా ఆరు వేల తొమ్మిది వందల మందికి ఉపాధి ప్రత్యక్షంగా లభించే అవకాశం దీంట్లో ఉన్నది.
ఆ బీజేపీ ప్రభుత్వం హామీలను నెరవేర్చలేదు అని కొంత ఆరోపణలు చేస్తుంది. అంటే వీరికి దానికి సమాధానంగా మీరు ఏం చెప్తారు సార్?
ఈ పిచ్చి ప్రేలేపనలు, ఈ విభజన అయింది హామీ లేనిది, విభజన అయింది హామీ అయింది, పిచ్చి పిచ్చేకలు. అసలు ఈ విభజనకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఉండే కదా, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యతిరేక పార్టీ కాబట్టి భూస్థాపితం చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ. ఎక్కడ చేయాలి అక్కడ చేసిండ్రు. ఇంకా బుద్ధి రాలేదు వాళ్లకు, ఇంకేదో ఏదో మాట్లాడుతున్నారు, ఇంకేదో పిచ్చి పిచ్చి మాట మాట్లాడుతూ ఉన్నారు. అయ్యో ఏదో ఢిల్లీ పోయి ప్రధానమంత్రి గారిని కలిసి వస్తే, అరే నీది రూపాయి ఉండదు దీంట్లో, రాష్ట్ర ప్రభుత్వం చిల్లిగా ఉండదు, కేంద్ర ప్రభుత్వమే రూపాయి రూపాయి పెట్టి వేలాది కోట్ల రూపాయలు పెడితే ఈ ఇండస్ట్రీ యొక్క నిర్మాణం జరుగుతుంది తప్పితే రాష్ట్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం జీరో. కాబట్టి నీ యొక్క ఆలోచన, నీ యొక్క అభిప్రాయము అసలు అన్కన్సర్న్ ఇవాళ. కాబట్టి మీరు ఏం చేసినప్పుడు కూడా కాలయాపన చేసినారు. ఇవాళ ఎయిర్పోర్ట్ భారతీయ జనతా పార్టీ రెండు వేల పదహారు నుంచి ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేస్తామంటే నిన్నటికి నిన్న రెండు వందల ఐదు కోట్లు కేటాయించినట్టుగా వచ్చింది జీవో. ఆ జీవో అమలు పరచాలి. మొట్టమొదలు జీవోలు ఇట్లాంటి జీవోలు కొన్ని వందల జీవోలు వస్తుంటాయి మీకు తెలుసు. రెండు వందల ఐదు కోట్ల రూపాయలు వచ్చింది, రెండు వందల యాభై మూడు ఎకరాలు రావాల్సిన అవసరం ఉంది, దానికి అదనంగా నలభై రెండు ఎకరాలు రావాల్సిన అవసరం ఉంది. దీని మొత్తంగా కూడా కలెక్టర్ రేపు రాబోయే థర్టీ డేస్ లోపల నేను చెప్తున్నా, నేను I'm giving a warning to the Congress party of the district. మీరు చేతనైతే పన్నెండు మంది కూర్చొని కలెక్టరేట్లో కూర్చొని దీక్ష చేస్తారో నిరాజక చేస్తారో వెంటనే మొత్తం కూడా భూసేకరణ చేసి హండ్రెడ్ డేస్ లోపల శంకుస్థాపన చేసే బాధ్యత నేను తీసుకుంటాం, పార్టీ తీసుకుంటుంది.
అయోధ్యపురం గ్రామం వర్ధన్నపేట నియోజకవర్గానికి సంబంధించిన ఈ గ్రామంలో అనేక సంవత్సరాలుగా ఈ గ్రామస్తులు సీతారామ ఆంజనేయ స్వామి ఆలయ భూములైన వీటిని హక్కుదారులుగా జీవనం సాగించారు. మరి వారిని పొట్టగొట్టకుండా వారిని కన్విన్స్ చేసి వారికి నష్టపరిహారం ఇప్పించి మరి ల్యాండ్ అక్వేషన్ చేసిన తర్వాత మోడీ గారు ఇచ్చిన మాట ప్రకారం విభజన చట్టంలో పొందుపరిచిన అంశం ప్రకారం ఈరోజు coach factory అవతారం కాంచిందంటే నిజంగా ఈ ప్రాంత ప్రజలు, వరంగల్ ప్రజల చిరకాల కోరిక, అనేక సంవత్సరాల ఆరాటం ఈరోజు నెరవేర్చిందంటే దానికి పూర్తి సహకారం, పూర్తి మమకారం మోడీ గారి నాయకత్వంలో ఈ వరంగల్ ప్రజలకు జరిగింది. దాదాపు ఏడెనిమిది వేల మంది పైచిలుకు నిరుద్యోగ యువతకు డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఉపాధి కల్పించే అవకాశం ఇక్కడ వచ్చింది. దీంతో పాటు అనేక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ రోజు మనం రైతుల్ని కన్విన్స్ చేసినాం, భారత ప్రభుత్వానికి అప్పచెప్పినాం, ఇచ్చిన మాట ప్రకారం ఇండస్ట్రీ వచ్చింది. దీని ద్వారా ఇక్కడ అందరూ కూడా ఆర్థికంగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నా. అదే విధంగా మరి మోడీ గారు గత ఎన్నికల హామీలో మరి వరంగల్ మామ్నూర్ ఎయిర్పోర్టును పునరుద్ధరిస్తా, మీరు ల్యాండ్ అక్వైర్ చేయమంటే మరి అప్పుడు నేను శాసనసభ్యునిగా కూడా మేము అనేక సార్లు రైతులతో సంప్రదింపులు జరిపినాం. మరి వెటర్నరీ ల్యాండ్స్ రైతులకు ఇచ్చి రైతుల ల్యాండ్ ఎయిర్పోర్ట్కి ఇవ్వాలని మేము సంప్రదింపులు జరిపినాం, కొలిక్కి రాలే. మరి ఈ రోజు కూడా ప్రభుత్వం కావాలని మేము జీవో ఇచ్చినామని చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు ఆ రైతులకు ల్యాండ్ అక్విజిషన్ చేస్తే ఏం రేటు కూడా ఫైనల్ చేయలే. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇమ్మీడియట్లీ ల్యాండ్ అక్వైర్ చేసి ఇస్తే కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ఇమ్మీడియట్లీ మామ్నూరులో ఫ్లైట్ ఎగిరే అవకాశం ఉన్నది. కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం మరి రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ అక్వైర్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
సార్, మీరు గతంలో పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. ఆ coach factory కానీ లేకుంటే బయ్యారం ఆ ఉక్కు ఫ్యాక్టరీ కానీ, అంటే దాని మీద మీ అభిప్రాయాలు ఏ విధంగా తెలియజేశారు? ఈ రోజున ఆ కేంద్ర ప్రభుత్వం బీజేపీ మోడీ ఆధ్వర్యంలో ఈ యొక్క coach factory బయ్యారం కూడా కొంత అడుగులు పడుతున్నాయని చెప్పవచ్చు. అంటే దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు సార్?
ఈ దేశాన్ని పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ ఎక్కువ కాలం, ఒక పది సంవత్సరాలే కదా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను సంవత్సరం పదకొండో సంవత్సరంలో అడుగుపెట్టారు. ఇంతకాలం ఏం అన్యాయం జరిగింది అనేది ప్రజలకు అందరికీ తెలుసు. మనం వారికి ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాం. మరి ఇన్ని డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో తెలంగాణకు జరిగినటువంటి ఏం అన్యాయం జరిగిందో అందరికీ తెలుసు. ప్రధానమంత్రి గారు మోడీ గారు వారు ఏదైతే విభజన చట్టంలో ఉండేటువంటి ఒక్కొక్కటి అన్నీ అక్కడ అక్కడి వాతావరణాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి శాంక్షన్ చేస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ coach factory వచ్చింది, మనం అందరం చూస్తున్నాం. ఇక్కడ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఎయిర్పోర్ట్ కూడా ఏదో దానికి అన్ని సమస్యలు ఉండే ఎయిర్పోర్ట్ కూడా మోడీ గారు శాంక్షన్ చేసిండ్రు. ఇక్కడ ప్రజలకి ఇది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు వరంగల్ ప్రజల తరఫున మనం ప్రధానమంత్రి గారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఒకటి అయితే చెప్పగలుగుతాం, అనవసరంగా సంబంధాలు లేనటువంటి వాళ్ళు ఇది మేము తెచ్చాం అది తెచ్చామంటే ఇక లాస్ట్గా అది ఏమవుతుందో ఎవరికి తెలియదు. ఆ పిచ్చి కలాపాలు ఆ అబద్ధాలతోటి ఏదో మేము మేమే తెచ్చినాం మా వల్ల అయితే మీ వల్ల ఏమైంది, అది ఎవరో తెచ్చినోళ్ళు చెప్పమనండి. ఆడ పోతే కాగితాలు ఉంటాయి, ఎవరి వల్ల రాసిండ్రు, ఎవరు రాస్తే ఇయ్యాలి ఇక్కడ coach factory వస్తుంది, ఎవరి వల్ల జరిగింది అనేది మా దగ్గర చరిత్ర అంతా ఉంది. అందుకోసం వాళ్ళని హెచ్చరించేది ఏంటంటే మీ ప్రయత్నాలు మీరు చేయవచ్చు, అధికారంలో ఉన్నారు కనుక మీరు చేయవచ్చు, కాదంటలేము. కానీ దీనికి పునాదులు వేసినటువంటి వాళ్ళు మేము ఉన్నాం, మా చేతిలో ఉంది. ఆడ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు స్వయంగా మమ్మల్ని పిలిచి ఆ రోజు చెప్పారు, ఇప్పుడు కూడా ఇస్తున్నారు. ఆ క్రెడిట్ కేవలం ప్రధానమంత్రి గారికే దక్కుతుంది తప్ప ఎవడు ఏ సన్యాసి మాట్లాడినా అది మంచిది కాదని హెచ్చరిస్తా ఉన్నాను.
గతంలో ఉన్న స్టేట్ గవర్నమెంట్ అక్కడ ఈ ముందు ఓవరాలింగ్ ఫ్యాక్టరీ కొరకు దత్తాత్రేయ టైం నుంచి శాంక్షన్ అయి ఉంటే వాళ్ళ యొక్క అలసత్వం వల్ల ఈ యొక్క ల్యాండ్ ఇవ్వకపోవడం వల్ల అది ప్రొలాంగ్ అయింది. అయితే దీని మీద టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి లేని ప్రభుత్వం అనేది ఇవాళ స్పష్టంగా కనబడతా ఉన్నది. ఎందుకంటే వాళ్ళు కూడా ప్రైవేట్ రంగంలో ఒక coach factory హైదరాబాద్లో పెట్టారు. చిత్తశుద్ధి ఉంటే ఇక్కడే పెట్టవచ్చు, కానీ కేవలము నాటకాలు ఆడడానికే మాత్రమే అటు టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ చేసింది తప్ప ఇది వాస్తవంగా మేమందరం కూడా ఎమ్మెల్యేలు అందరం కూడా కలిసి మొదటి నుంచి అటు ఎయిర్పోర్ట్ కొరకు coach factory కొరకు ప్రయత్నం చేస్తేనే ఇవాళ మోదీ గారు ఈ యొక్క coach factory వచ్చిందని మీ అందరు కూడా మనవి చేస్తున్నా. ఇది ఎవరి వల్ల కాలేదు, ఇవాళ మోదీ గారికే మనం అందరం కృతజ్ఞతలు చెప్పాలా. మరి ఆరేడు వేల మంది డైరెక్ట్ ఇండైరెక్ట్గా వచ్చేటువంటి ఇండస్ట్రీలో భూములు పోయిన వాళ్ళు వీళ్ళందరికీ కూడా హరిజనులు, గిరిజనులు, ఓబీసీలకు అందరికీ కూడా ఇక్కడ మరి అనేక విధాలుగా సహాయ సహకారాలు, ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఆ విధంగా భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇక్కడ చేస్తుంది. మీకు వరంగల్ స్టేషన్ ఎంత డెవలప్ చేసారు, కాజీపేట స్టేషన్ ఎంత డెవలప్ చేశారు, ఎక్కడైనా భారతదేశంలో ప్రతి స్టేషన్, సికింద్రాబాద్ కూడా ఇవాళ ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక ఫ్లైట్ దిగే ఎయిర్పోర్ట్ మాదిరిగా అక్కడ చేస్తున్నారు. చెర్లపల్లి కూడా అక్కడ బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని చేస్తున్నారు. అక్కడ ట్రైన్లన్నీ కూడా ఎక్కువ వచ్చి ఆగి ఐడెన్ చేసి ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇవాళ ఏది చేసినా కేంద్ర ప్రభుత్వం మోదీ గారి నాయకత్వంలోనే చేస్తున్నారనే విషయం ప్రజలందరూ గ్రహించాలి. ఏదో మాటలు చెప్పి ఆటలాడేటువంటి మరి బోగస్ మాటలు ఎవరు నమ్మొద్దు. ఇది వాస్తవం మీ అందరు కూడా మనం చేస్తున్నాం.
ఖచ్చితంగా బీజేపీ ఆ కేంద్రం ఇచ్చిన హామీలను లేకుంటే విభజన చట్టంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేర్చేందుకు బీజేపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానికి సంబంధించి ఆ వరంగల్ ఆ coach factory, railway coach factory ఆ డివిజన్కి సంబంధించిన దాన్ని ఏర్పాటు చేసేందుకు మాత్రం ఆ కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా చాలా మందికి ఉపాధి కల్పించేందుకు మాత్రం ఈ యొక్క coach factory ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వంతో వరంగల్ లేదా ఆ రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయని ఆ బీజేపీ నేతలు అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మోన్, Aadhan న్యూస్, వరంగల్.